హాయ్ అండి, ఫైనల్గా గోల్డ్ షాపింగ్కి అయితే వచ్చేసాము. ఎప్పటి నుంచో అనుకున్నాం వెళ్ళాలి వెళ్ళాలని, పిల్లలతో అస్సలు కుదరడం లేదు. ఈరోజు ఎలాగైతే కుదుర్చుకుని అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని మోడల్స్ అయితే చూసాము. నేను ఇప్పటికొచ్చి జాలర్స్, బుట్టలు లాంటివి పెట్టాను, కానీ ఇలా హారం టైప్ ఇయర్ రింగ్స్ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి అయితే ఇవి తీసుకుందామని ఫిక్స్ అయ్యాను. ఈ మోడల్ నాకు చాలా బాగా నచ్చింది, నా ఫేస్కి కూడా చాలా బాగా అనిపించింది. పాపకైతే ఈ చిట్టి చిట్టి ఇయర్ రింగ్స్ అయితే చూసాను. అలాగే నా పట్టీలు నల్లగా అయిపోయినాయి అనమాట, అందుకే కొత్త పట్టీలు కూడా తీసుకున్నాను. అవే గో బాల్స్ పట్టీలు అయితే తీసుకున్నాను. పాపకి ఇలా హార్ట్ సింబల్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ తన ఫేస్కి అస్సలు కనిపించడం లేదు. ఫైనల్గా ఎప్పటి నుంచో నా కల అయితే ఇప్పుడు నెరవేరిపోయింది. నాకు ఈ ఐటమ్స్ అన్నీ చాలా బాగా నచ్చినాయి. ఫుల్గా దీని ప్రైస్ ఎంత అయ్యింది, ఎక్కడ తీసుకున్నాను అన్నది నేను నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్.